మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు రాష్ట్రాలలో అతి పెద్ద పండుగలలో సంక్రాంతి 1, 2 తెలుగు రాష్ట్రాలలో ఈ పండుగను andhrapradesh రాష్ట్రంలో చాలా ఘనంగా నిర్వహిస్తారు. సంక్రాంతి అంటే సందడి ఓ రేంజ్ లో ఉంటుంది. ప్రధానంగా గోదావరి జిల్లాలలో కోడిపందాలు, రకరకాల ఆటలతో సందడి వాతావరణం నెలకొంటది. చాలా చోట్ల నుండి గోదావరి జిల్లాలలో సంక్రాంతి వేడుకలకు ప్రజలు వస్తుంటారు. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం సంక్రాంతి సెలవులను Sankranti Holidays తాజాగా ప్రకటించింది. ఇంటర్ కాలేజీలకు జనవరి 11 నుంచి 17 వరకు రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి సెలవులు ఇవ్వాలని ఆదేశించడం జరిగింది. ఆ తర్వాత ఈ నెల 18న తిరిగి కాలేజీలు ప్రారంభమవుతాయని స్పష్టం చేయడం జరిగింది. అంతేకాదు, అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ కాలేజీలు తప్పకుండా విద్యార్థులకు హాలిడేస్ ఇవ్వాలని, సెలవులలో క్లాసులు నిర్వహిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. ఇదే సమయంలో పాఠశాలలకు 10 రోజుల పాటు సెలవులు ప్రకటించింది. ఇంటర్ కాలేజీలకు మాదిరిగానే సెలవు రోజులలో పాఠశాలలు తరగతులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. వాస్తవానికి జనవరి 16 వరకు సెలవులు ఉంటాయని అనుకున్నా ఆ తర్వాత మార్పు చేయడం జరిగింది. ఈ నెల 9వ తారీఖు నుంచి 18వ తేదీ వరకు రాష్ట్రంలో అన్ని స్కూళ్లకు 10 రోజుల పాటు సెలవులు ప్రకటించింది. జనవరి 19వ తారీఖు స్కూలు తిరిగి ప్రారంభం కానున్నాయి. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.